Hi friends, welcome to multitalented moksha. ఇది మేము లాస్ట్ టైం village కి పోయినప్పుడు videos అప్లోడ్ చేశాను కదా, ఇది దాని కాంబినేషన్ పార్ట్ త్రీ వీడియో అండి. ఇక్కడైతే ఇంకా మా బావ అయితే ముంజలైతే కోస్తున్నాడు. మేమైతే ఇంకా అందరం వెయిటింగ్, పిల్లలైతే చాలా ఎగ్జైట్గా వెయిట్ చేస్తున్నారు. ఎందుకంటే వీళ్ళు తాటి చెట్లలోకి వెళ్ళి ఇట్లా ముంజలు ఉంటాయి కొయ్యడము ఇవన్నీ అయితే ఫస్ట్ టైం చూడడం అన్నట్టు. ఇప్పటి వరకు అయితే వీళ్ళు ఎప్పుడు చూడలేదు. అందుకోసం అని చెప్పేసి పిల్లలు కొంచెం ఎగ్జైట్గా ఫీల్ అవుతారు అనేసి అయితే తీసుకెళ్ళాము.
అదొద్దు.
తినాలి ఏం కాదు.
ఆ ముందర అయినా ఇరా
అయినాయి.
ఒకటి బాగా
ఓ ఎవరి వారం వాళ్ళకే అయితే ఎవరి ఇల్లు వాళ్ళకి, ఎవరి ఇల్లు వాళ్ళకి, ఎవరి వాళ్ళకి. ఈయన గాలే కానీ ఆ పెద్ద ఆయనకు ఇద్దరు కొడుకు, ఆ ఓ బిడ్డ కొడుకు. నాకు గాలే,
ఈయన కాలే,
ఆయనకు అయింది, ఈయన బిడ్డ కాలే.
ఆయనకో బిడ్డ.
అంతా నాకు కళ్ళు పొద్దాల పడి తెంచుకున్నావేంద్ర మరి?
బావాలి వాటర్ నేను దాతా.
కొంచెమే అవుతుంది.
చెల్లమ్మ కట్టిని అట్లనే అంటే వదిలే బాబా, తీసుకొని ఏలు పెట్టుకొని తింటారు.
అట్లా
వాటర్ నాకు ఒక్కటి
ఇక నాకు ఇంకో కాయ వచ్చేది. అలా గుడ్డు ఉన్నైతే
చూపి
అలానే
నాకు ఇదే
డాడీ దగ్గర, నాన్న దగ్గర పో,
అలానే ఇంటికాడనే పోయింది. టీ షర్టు టీ షర్ట్ మార్చి వచ్చిన
మెల్లిగా మెల్లిగా పో.
ఉన్నాయి కింద, అది ఇంటికాడ మార్చి వచ్చిన. ఇలా ఇలా గుడ్డు నాకు నువ్వు కూడా తీసాను. ఎట్లా తింటావా?
అట్లనే తింటాడు. ఏలు పెట్టుకొని ఇట్లాను.
ఏ పెట్టగా ఇట్లా ఎట్లా ఇట్లా
వాటర్ తాగు, వాటర్ తాగేసి వాటర్ తాగురా.
పొద్దాట టీ షర్టు అట్లే తింటారాడ దగ్గర.
అవన్నీ అంటే దగ్గర అయిపోండిరా రే, అవన్నీ అంటే దగ్గర అయిపోండి.
బాగుంది, బాగుంది ఫ్రెండ్స్. మీరు ఎప్పుడైనా ముంజకాయలు తిన్నారా ఫ్రెండ్స్? అవును ఫ్రెండ్స్, బాగుందా ఫ్రెండ్స్?
ఫ్రెండ్స్కి ఎట్లా తెలుస్తుంది?
బాగుంది.
నువ్వు తిను ఫస్ట్.
ఏమిటి వాళ్ళు వాళ్ళు వచ్చేస్తే వచ్చేస్తే మంచిది.
జరుగురా లాస్ట్ జరుగు.
అయ్యో మొత్తం మీద పడతాను.
వాటర్ తాగండి. అయ్యో అన్ని వాటర్ వేస్ట్ చేస్తారు.
ఇప్పుడు అన్ని చెట్లు అయిపోయింది అరా కళ్ళు
నీ తాగు.
పొద్దున్న కూడా తెంచుకున్నావు ఇలా పదకొండు కాకముందుకే. నువ్వు వచ్చే వరకు పదకొండు కాలే, ఇప్పుడు అవుతాను పదకొండు.
జ్యూస్ అయిపోయింది. నా జ్యూస్, నా జ్యూస్.
ఇక మీ చుట్టాలకైతే వేయరాదు సార్. రేపటి దానికి ఇంతగా నువ్వు అయితే మళ్ళీ వచ్చి వాళ్ళు పిలిపితే
అయితే పోయి
అది బాగుంది ఫ్రెండ్స్, చాలా చాలా బాగుంది ఫ్రెండ్స్. బాగుంది ఫ్రెండ్స్. మీరు ఎప్పుడన్నా తింటే లైక్ చేయండి ఫ్రెండ్స్.
నేను మోటార్ నడుతాను అన్న ఇంటికి పెట్టిన.
లైక్ చేసి కామెంట్ చేయండి. Bye bye, Tata.
గోలాటి
ఏ మొత్తం రుద్దకు మోక్ష.
అవో
ఛీ,
బాగా ముంజలు సల్వా ఉన్నాయని చెప్పాలి కదా.
ఓ అంత వాడేస్తాను వేస్ట్. ఓ ఏది అది కాదది,
తినడానికి వస్తలేదు ఆడికి, సగం తింటాడు.
ఇది కోసి
అది ఇట్లా తీస్తారు.
కోస్తారు.
అట్లే తిను సల్ల సల్వా. దాన్ని అట్లే తిని బిడ్డ, ఏం కాదు.
ఒకటి
మౌలేసి అట్లా.
వారా ఎందుకు వచ్చాం వారా? మరి ఎప్పుడు అనుకోతాం?
ఏంటి
బండి వేసుకోంపు, బండి వేసుకోంపు, అవన్నీ ఇంటికాడ పెట్టుకో.
ఏంటి ఏంటి ఇది బొమ్మంటున్నావు?
చిన్న చిన్న కోతులు మయ మయ కోస్తారు అంటాను. ఇది నాకు ఒకటి
ఇంకా తాతయ్య చూడు పొట్టుతో సహా డస్ట్ పడ్డట్టుంది గాలికి.
మంతనే మంతనే అంటే
తాతయ్య చూడు ఒక పొట్టుతో సహా తింటాడు.
చిట్టు సల్వా ఇవి అట్లా తింటేనే గోవంగా తినేది.
అవునా?
ఇది కోసి నాకే.
వీడైతే వాటర్ తాగుతాడంత వేస్ట్ చేస్తాండే.
అది తినాలే
రే ఇక్కడ
అవ్వ చూడు ఎట్టవాడు.
వాటర్ తాగి
ఇక్కడ నేను తినిపించు కదా,
ఇంటికి పోయినాక తింటే తినొస్తుంది తీసుకో.
అంగిలు ఖరాబ్ అవుతుంది.
నీకు రాదు కానీ ఇక్కడ.
వాని అంగి అయిపోయింది ఆల్రెడీ. ఈ ఈమె మొత్తం నాకు రుద్దుతా ఉంది.
ఇంకా తెల్లని ఖరాబ్ అవుతుంది.
అవి ఆల్రెడీ అయిపోయింది. ఇది నా
నువ్వు పాత అంగిలు తెచ్చుకోక మళ్ళీ ఏం తెచ్చుకున్నా?
ఇదే పాతది.
అందరూ అందరు పాత తెచ్చుకుంటారు. ముంజకాయలు తింటారంటారు.
పాత ఒక్కదే కొత్తది, అన్ని పాత.
ఏ వాటర్ అనేది తాగిస్తావా వానికి?
ఇలాంటి చాలా బాగా వస్తుంది.
ఇక్కడ ఒక చెట్టు దగ్గర అన్న అయితే కాయలు కోసేసాక ఆ చెట్టుకు కొంచెం చిన్నగా ఉన్నాయని చెప్పేసి వేరే చెట్టు దగ్గరికి అయితే బాగా తీసుకెళ్తున్నాడు. ఇది పక్కన వాళ్ళ పొలం అండి, మొక్కజొన్న చేను. కట్ చేసేసి అయితే అవి కంకులు అయితే తీస్తున్నారు. అది కూడా వీడియో తీశాను నేను. ఇక్కడ నుంచి ఇంకా వేరే చెట్టు దగ్గరికి అయితే వెళ్తున్నాము. ఆ చెట్టుకి ఏంటంటే కొంచెం కాయలు పెద్దగా ఉన్నాయి అండ్ అవి కట్ చేసి ఇస్తే మేము కొన్ని తినేసి అండ్ ఇంకా ఇంట్లో ఇంటికి తీసుకెళ్ళొచ్చు అండ్ వచ్చేటప్పుడు హైదరాబాద్కి కూడా పట్టుకొని రావచ్చు అనేసి అయితే బావ అయితే ఈ చెట్టు దగ్గరికి తీసుకొచ్చాడు. ఈ చెట్టు చూడండి, పక్కకి అయితే చెట్టు అయితే ఇంకా అది చిన్నగా ఉంది.
ఈ చెట్టు అయితే ఎక్కేసి అయితే కాయలు అయితే కోద్దామని చెప్పేసి అయితే ఇక్కడికి వచ్చాము. చాలా అంటే చాలా ఉన్నాయి కాయలు ఇంకా వీటికి కూడా. నెక్స్ట్ అయితే ఈ చెట్టు ఎక్కేసి అయితే ముంజలన్నీ కట్ చేశాడు బావ. పైన ఆల్రెడీ చెట్టు ఎక్కాడు చూడండి, కనిపిస్తున్నాడా, ముంజలు కోస్తున్నాడు అని చెప్పేసి అయితే ఇంకా వీడియో తీద్దామనేసి అయితే తీస్తున్నాను. పైనుంచి వేయడం వల్ల ముంజలు అయితే కొన్ని అయితే కింద పడి అయితే పగిలిపోతున్నాయి. యాక్చువల్గా ఏంటంటే సిటీలో కొంతమంది అయితే తాడైతే కట్టేసి ఇట్లా దింపుతారని అయితే విన్నాను. బట్ ఏంటంటే మనం ఇంకా నార్మల్గా రెగ్యులర్గా తాళ్ళకు వెళ్తారు కదా బావ, అలా వెళ్ళిపోయాడు కాబట్టి ఇంకా తాడు అదే ఏం పట్టుకెళ్ళలేదు. ఇక్కడ నేనేంటంటే ఇక్కడ ముంజలు నాకు కూడా కోయొచ్చు, నేను కూడా కోస్తాను అని అంటే మా హస్బెండ్ అయితే ఫస్ట్ అయితే నీకు రాదు అని చెప్పేసి అన్నాడు. బట్ నే నేనేంటంటే ఇంతకుముందు ఊర్లో ఉన్నప్పుడైతే మా డాడీ తీసుకొచ్చినప్పుడైతే ముంజకాయలు నేను కట్ చేసేదాన్ని, అది నాకు ఐడియా ఉంది కాబట్టి అయితే ఇక్కడ కట్ చేశాను. కట్ చేస్తుంటే వీళ్ళైతే మెల్లగా కట్ చేయి తెగుతుంది అని అయితే చెప్పారు. మొత్తానికైతే నేనైతే ముంజకాయనైతే కరెక్ట్గానే ప్రాపర్గానే కట్ చేశాను. బావ వాళ్ళు ఏంటంటే ఇంకా కట్ చేసి అందులో నుంచి అయితే మొత్తం తీస్తారు, బట్ నాకు అదైతే తీయడం రాలేదు. పైనుంచి మొత్తం అయితే తినడానికి వచ్చేలా అయితే ముంజ మొత్తం అయితే కట్ చేసి పెట్టాను. మీలో ఎంతమందికి ముంజకాయలు అంటే ఇష్టమో, సమ్మర్లో ఎంతమంది ముంజకాయలు అయితే తిన్నారు? మనం బయట దొరికేవి అయితే అంత ఫ్రెష్గా ఉంటాయో ఉండవో నాకైతే తెలియదు, నేను ఎప్పుడైతే తినలేదు. నేను ఎక్కువగా అయితే చెట్టు మించెల్లి కట్ చేసినవి మాత్రమే తిన్నాను. బయట ఇలా అమ్ముతారు కదా రోడ్ సైడ్, అవైతే ఎప్పుడు తినలేదు. ఫ్రెష్గానే ఉంటాయా అవి కూడా, ఎలా ఉంటాయని అయితే మీకు తెలిస్తే చెప్పండి. ఇలా ఎంతమంది తాళ్ళకి వెళ్ళి ముంజలు అయితే కట్ చేయించుకొని తిన్నారో కామెంట్ చేయండి. అండ్ మా videos కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఏంటంటే నేను కొంచెం స్లోగానే కట్ చేశాను, చాలా రోజుల తర్వాత కట్ చేశాను కదా, భయం అనిపించింది. హ్యాపీగా ఫీల్ అయ్యాను నేను కూడా కట్ చేశానని. ఇక్కడ మోక్ష అయితే చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ తినడం అయితే స్టార్ట్ చేసి, అదేంటో తెలియదు ఈ ముంజలు తిన్నాక కొంచెం మత్తుగా అయితే బిహేవ్ చేసింది మోక్ష. ఎందుకంటే కళ్ళు తాగితే మత్తు అనేది ఉంటుంది అని అంటారు కదా, ముంజలు కూడా కళ్ళుకు సంబంధించిందే కాబట్టి ఆ ఫీలింగ్ అయితే తనకు వచ్చిందేమో. తింటూ ఉంది, కాకపోతే కొంచెం నిద్ర మత్తుగా అయితే మరి ఎండకు రావడం వలన ముంజలు తినడం వలన తెలియదు కానీ మత్తు మత్తుగా అయితే అయిపోయింది. కానీ చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారండి పిల్లలు మాత్రం. ఊరికి తీసుకెళ్ళి ఈ పొలాలన్నీ చూపించడం, తాడి చెట్లలోకి తీసుకెళ్ళడం అండ్ ఈ ముంజలు తినిపించడం చూస్తే అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. నెక్స్ట్ వీడియో ఏంటంటే మేము ఈ ముంజకాయలు తిన్న తర్వాత అయితే చెరువుకైతే వెళ్ళాము, అక్కడ చేపలు పడుతున్నారని. నెక్స్ట్ వీడియో అప్లోడ్ చేస్తాను, కంపల్సరీ చూడండి అండ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.